Hello friends, welcome back to my channel A R tailoring videos. నేను ఈరోజు princess cut front open cutting చూపిస్తున్నాను. ఫస్ట్ మనం ఇది ఫ్రంట్ ఓపెన్ అండి. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి మనం ఫోల్డింగ్ సైడ్ మనం బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాం. అదే బ్యాక్ ఓపెన్ అయితేనేమో ఓపెన్ సైడ్ మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు డౌన్లో ఈక్వల్గా చూసుకొని ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ పొడవు తీసుకుందాం. బ్లౌజ్ పొడవు అండి thirteen and half thirteen and హాఫ్కి one inch add చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. తర్వాత వెస్ట్ లూజ్, నడుం లూజు ముప్పై ఇంచులు ఉందండి. ముప్పై ఇంచులని నాలుగు భాగాలు చేసుకొని ఒక్క భాగం ఏడున్నర క్రింది భాగంలో పెట్టుకోవాలి. తర్వాత ప్లేట్స్ కోసం ఒక ఇంచ్, ఎక్స్ట్రా కుట్ల కోసం టూ ఇంచెస్. తర్వాత యాజ్ it is ఇటు సైడ్ కూడా సేమ్ అదే సైజు పెట్టుకోవాలి. ఇది ముప్పై ఇంచులు అంటే చిన్న సైజు, థర్టీ అంటే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ మనకు ఫైవ్ ఇంచెస్ వస్తుంది, నెక్ విడుతూ టూ ఇంచెస్. తర్వాత ఇటు ఫోర్టీన్ అండ్ హాఫ్ కదండి, ఇటు కూడా అదే సేమ్ సైజ్ పెట్టేసుకొని సిక్స్ చంకడౌను ఆరు ఇంచులు తీసుకోవాలి. Twenty eight to thirty eight వరకు మనం చంకడౌన్ ఆరు ఇంచులు అనేది సెట్ అవుతుంది ఎవరికైనా. As it is five inches shoulder ఇలానే పెట్టుకొని మనం బాక్స్ కొట్టుకుందాం, అవుట్లైన్ అంతా కొట్టేసుకుందాం. తర్వాత చెస్ట్ అనేది నడుంకి వన్ ఇంచ్ యాడ్ చేసి మనం చెస్ట్ అనేది పెట్టుకోవాలి. అంటే ఏడున్నర కదండి, ఇది ఎనిమిదిన్నర చెస్ట్ సరిపోతుంది. ఇలా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ భాగం ఎనిమిదిన్నర అనేది పెట్టుకోవాలి. వచ్చిన నడుము అంటే నడుము అనేది మనకు ఏడున్నర ఇంచులు వచ్చింది. ఏడున్నరకు వన్ ఇంచ్ యాడ్ చేస్తే డీప్ నెక్లకి కంపల్సరీ సరిపోతుందండి. అంటే ఇది వెస్ట్ ఏడున్నర కాబట్టి దీనికి వన్ ఇంచ్ యాడ్ చేస్తే చెస్ట్ అనేది వస్తుంది. అయితే ఇది మనం టేప్ కొలత అనమాట. ఈ చెస్ట్ కరెక్టే ఉందా లేదో తెలుసుకోవడానికి మనం ఇలా చూసుకోవచ్చు. Neck down three and half ఉంది కదా, ఇటు చివర ఇటు చివర త్రీ అండ్ హాఫ్ పెట్టుకొని మనం ఈ మార్కింగ్ మీద ఒకసారి చూసుకుంటే మనకి ఇలా సెవెంటీన్ వచ్చింది. అంటే సెవెంటీన్ అంటే ఫ్రంట్ బ్యాక్ కలిసి థర్టీ ఫోర్, థర్టీ ఫోర్ అంటే ఒక్క భాగం ఎనిమిదిన్నర కదా, కరెక్ట్గా వచ్చింది కదా. ఈ విధంగా తీసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ కార్నర్లో ఒకటి పావు అనేది తీసుకోవాలి. తీసుకొని ఈ మిడిల్ పార్ట్ డాట్ పెట్టుకొని ఈ మూడింటిని కలుపుకోవాలి. తర్వాత మనకు neck down three and half వచ్చింది కదా, త్రీ అండ్ హాఫ్ని ఒక పావు ఇంచు ఎమ్మింగ్ పట్టీకి మార్కింగ్ కొట్టుకొని ఈ మార్కింగ్ మీద మనం త్రీ అండ్ హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకోవాలి. తర్వాత నెక్ కూడా మనం వేయాలి కాబట్టి ఇక్కడ ఒక పావు ఇంచ్. తర్వాత నెక్ విడత అనేది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, అయితే డౌన్లో కూడా మనం టూ ఇంచెస్ తీసుకోవచ్చు. కానీ మనం నెక్ అనేది కింద వైపు పట్టేసినట్టు అవుతుంది కాబట్టి కొంచెం వెడల్పుగా ఉంటేనే మనకు నీట్గా ఫ్రీగా ఉంటుంది అనమాట. అంటే నేను ఇప్పుడు టూ అండ్ హాఫ్ అనేది తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇలా డ్రా చేసుకోవాలి. పైన టూ, ఇది two and half. Neck deep కావాలంటే కింద బ్రాడ్ you కావాలంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ పెట్టుకోవచ్చు, లేదు బ్రాడ్గా వద్దు అంటే ఇక్కడ వన్ ఇంచ్ అనేది పెట్టుకోవాలి. నేను కొంచెం డీప్ పెడుతున్నానండి, అంటే హాఫ్ ఇంచ్ మాత్రమే పెడుతున్నాను. ఇలా డ్రా చేసుకోవాలి. తర్వాత ప్లేట్స్ అనేవి ఇక్కడ షోల్డర్కి మిడిల్ భాగం అనేవి ప్లేట్లు వేసుకోవాలి. ఇక్కడ టూ ఇంచెస్ ఉంది కదండి, ఈ టూ ఇంచెస్ తర్వాత షోల్డర్ మిడిల్ భాగం తీసుకోవాలి. అంటే త్రీ ఇంచెస్ వచ్చింది. త్రీ ఇంచెస్లో వన్ అండ్ హాఫ్, త్రీ ఇంచెస్లో వన్ అండ్ హాఫ్ ఇక్కడ మనకు ప్లేట్ అనేది వస్తుంది. అంటే షోల్డర్ ఎదురుగా మనం ప్లేట్లు అనేది వేసుకోవాలి. హైట్ ఎంత వేసుకోవాలి అంటే నెక్కి వన్ ఇంచు డౌన్కి స్టాప్ చేయాలి. అంటే మనకి త్రీ ఇంచెస్ ప్లేట్ అనేది వస్తుంది. విడత అనేది పావు ఇంచ్ వేస్తే సరిపో, అటు పావు ఇంచ్ ఇటు పావు ఇంచ్ కలిపి హాఫ్ ఇంచ్. తర్వాత మనం ఇది కట్ చేసుకుందాం. ఇక్కడ ఒక ఖర్చు, షోల్డర్ దగ్గర ఒకటి ఖర్చు, ప్లేట్స్ దగ్గర ఒక, ఇది బ్యాక్ పార్ట్. నెక్ నేను ఇప్పుడే కట్ చేయట్లేదు.
అయితే ఇక్కడ మనం డౌన్లో ఫ్రంట్ బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, దీన్ని మనం ఎడమ సైడ్ అనేది లెఫ్ట్ సైడ్ వేసుకొని బ్యాక్ పార్ట్ అయితే క్లోజ్ ఉన్న సైడ్, ఫోల్డింగ్ సైడ్ మనం బ్యాక్ పార్ట్ చేస్తాం కదా, అయితే ఫ్రంట్ పార్ట్ అయితే ఓపెన్ ఉన్న సైడ్ అనేది చేయాలి. ఇలా వేసుకోవాలి. దీని చుట్టూ మనం అవుట్లైన్ అనేది కొట్టేద్దాం. ఇలా అవుట్లైన్ కొట్టుకోవాలి. ఇది చెస్ట్ లైన్, నెక్ విడ్త్. తర్వాత సే సేమ్ చంక డౌన్ ఇక్కడ కూడా ఆరు ఇంచ్లే తీసుకోవాలి. విడ్త్ షోల్డర్ ఫైవ్. తర్వాత ఎల్ షేప్ బాక్స్ కొట్టేసుకొని మనము దీంట్లో హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ లోతు తీయాలండి. తర్వాత neck, front neck front neck కావాలంటే మనం ఒక సైడ్ ఒకసారి స్పాట్ని ఇది ఇలా మనం సెట్ చేసుకొని ఈ లైన్ వరకు ఎక్కువ అనేది పెట్టాలి. పెట్టి ఇలా మార్క్ అనేది పెట్టుకోవాలి. తర్వాత ఇది ఎంత ఉందో చూద్దాం. సెవెన్ ఇంచెస్ అనేది ఉంది front neck seven inches. Neck width two and half, back డౌన్లో నెక్ విడ్త్ టూ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా టూ అండ్ హాఫ్ తీసుకొని ఒక బాక్స్ అనేది కొట్టుకోవాలి. కొంచెం మనకి యూ షేప్ బ్రాడ్గా రావాలి, మంచి నీట్గా వీలాగా రావద్దు అంటే త్రీ ఇంచెస్ అనేది పెట్టుకుందాం. దీంట్లో మనం వన్ ఇంచ్ పెట్టుకొని ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టి మనం చెస్ట్ పాయింట్ అనేది మనకు తెలవాలి. అయితే చెస్ట్ పాయింట్ అనేది ఇది థర్టీ నడుము కాబట్టి చిన్న సైజ్ కదా, చిన్న సైజ్ బ్లౌ బ్లౌజ్ వాళ్ళకి చెస్ట్ పాయింట్ పది పదిన్నర దగ్గర ఉంటుందన్నమాట. తర్వాత twenty six, twenty seven, twenty eight వాళ్ళకు నడుం size twenty seven, twenty eight, twenty six వాళ్ళకు నడుం size chest point nine, nine and half దగ్గర ఉంటుంది. ఇది థర్టీ కదండి, థర్టీ అయితే chest point ten, ten and half దగ్గర ఉంటుంది. ఇక్కడ ఒక మార్క్ అనేది పెట్టుకోవాలి. తర్వాత విడ్త్ అయితే చెస్ట్ పాయింట్ బ్లౌజ్కి ఎలా చూస్తాము అంటే షోల్డర్ నుంచి ఈ పెద్ద ప్లేట్ ఉంది కదండి, ఇక్కడికి మనం పెట్టాలి టేప్ని. ఇలా టెన్ ఇంచెస్ అనేది ఇలా అయినా తీసుకోవచ్చు, లేదు అంటే టేప్ కొలత అయితే థర్టీ వాళ్ళకి ఇక్కడ టెన్ అండ్ హాఫ్ దగ్గర టెన్ టెన్ అండ్ హాఫ్ దగ్గర వస్తుంది. అయితే షోల్డర్ అనేది పైన జాయింట్ అవుతుంది కాబట్టి టెన్ వచ్చేస్తుంది. షోల్డర్ మనం ఇంకా జాయింట్ చేయలేదు కాబట్టి టెన్ అండ్ హాఫ్ దగ్గర నేను మార్కింగ్ వేసుకుంటున్నాను. అయితే విడత అనేది ఎంత ఇస్తామంటే ఇక్కడ ఫ్రంట్ ఓపెన్ అంటే ఫ్రంట్ హుక్స్ కాబట్టి మనం ఇక్కడ హుక్స్ కాజా పట్టుకు ఒక పావు ఇంచ్ లైన్ అనేది కొట్టుకోవాలి. విడత అనేది ఫోర్ ఇంచెస్. ఇక్కడ డౌన్లో ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి త్రీ అండ్ హాఫ్ దగ్గర పెట్టుకోవాలి. ఫోర్ డౌన్లో త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఈ త్రీ అండ్ హాఫ్ని ఫోర్ని ఒకసారి మనం కలుపుకోవాలి. తర్వాత మనం ప్లేట్ అనేది వెడల్పు ఎంత తీసుకోవాలి అంటే చిన్న సైజ్ బ్లౌజెస్కి టూ అండ్ హాఫ్ తీసుకోవాలి. తర్వాత దీన్ని ఈ చంక భాగం ఉంది కదండి, ఈ మూలకి ఇలా డ్రా చేసే ముందు సైడ్కు ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ పెట్టుకొని ఈ సైడ్కు మనం డ్రా ఇలా చేయాలి. తర్వాత ఇక్కడ ఒక వన్ ఇంచ్ పైకి పెట్టుకొని ఇలా మార్క్ చేయాలి. తర్వాత మనకి ఇక్కడ కప్పు ఫ్రీగా మంచి షేప్ రావాలి అంటే ఇక్కడ లెంత్కి కన్నా లెంత్ కన్నా ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ కొట్టుకోవాలి డౌన్లో. ఇప్పుడు మనం ఇది thirteen and half blouse length అయితే వన్ ఇంచ్ యాడ్ చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాం కదా, అయితే ఫోర్టీన్ అండ్ హాఫ్ కన్నా వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా లైన్ కొట్టేసుకొని ఇక్కడ నుంచి ఫ్రంట్ హుక్స్ పట్టి సైడ్ ఒక వన్ ఇంచ్ పైకి పెట్టుకోవాలి. ఇలా షేప్ అనేది చేసుకోవాలి. తర్వాత మనం ఇది కటింగ్ చేసేస్తాం కదండి, ప్రిన్స్ కట్కి కటింగ్ చేసి రెండు జాయింట్ చేస్తాం. అప్పుడు ఇక్కడ సైడ్ ప్లేట్స్ అనేవి తగ్గిపోతాయి ఖర్చుల పాటు, కాబట్టి ఇక్కడ టూ ఇంచెస్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇది ప్రిన్సెస్ కట్ అండి. చూద్దాం ఎలా కట్ చేయాలో. ఫస్ట్ నెక్, తర్వాత హుక్ స్పాట్, డౌన్, అయితే మనం ఈ ఈ డౌన్లో compulsory half inch or one inch extra compulsory తీసుకోవాలన్నమాట. అయితే ఈ కప్ అనేది మనకి చెస్ట్ అనేది ఫ్లాట్గా ఫ్లాట్గా ఒత్తేసినట్టు కాకుండా ఫ్రీగా కప్పు మాదిరి బ్రా షేప్ రావాలి అంటే మనకి ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటే మనకి ఇక్కడ కప్ అనేది ఫ్రీగా వస్తుంది. ఫస్ట్ బ్యాక్ పార్ట్ చంక డౌన్ కట్ చేస్తున్నాను. తర్వాత మనం ఇక్కడ లోతు తీద్దాం. ఇప్పుడు షేప్ చేస్తున్నానండి ప్రిన్సెస్ కట్. చెస్ట్ పార్ట్ దగ్గర ఒక టక్స్ పెట్టుకోవాలి. దీన్ని ఇలా షేప్ తీయాలన్నమాట. తర్వాత యుక్స్ పట్టి సైడ్ లెంత్ ఎక్కువ వద్దు అనుకుంటే మనం ఇక్కడ ఒక ప్లేట్ కూడా పెట్టుకోవచ్చు. ఇది princess cut, waist loose thirty size princess cut. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.